పుష్పవల్లి లేచి నిలబడి గంగ వైపు చూస్తూ, గంగా నువ్వు మా ఊరేనంట కదా, రా మా ఇల్లంతా చూపిస్తాను అని చెప్పేసి గంగని తీసుకొని వెళ్ళి ఇల్లంతా చూపిస్తూ ఇంకా చెప్తూ ఉంటుంది. తను పొగరుగా మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా ఎలాగైనా ఆ కుటుంబం మీద కక్ష తీర్చుకోవాలి అన్నట్లుగా మాట్లాడుతూ ఉంటుంది. తన మాటలు, తన కళ్ళలో పొగరు, తన మాట తీరు అంతా చూసి గంగకి చాలా కోపం వస్తుంది. గంగని కావాలని రెచ్చగొడుతూ ఏవేవో మాట్లాడుతూ ఉంటుంది పుష్ప. పుష్ప అలా మాట్లాడడం చూసేసి గంగ మాత్రం ఏమాత్రం తగ్గకుండా గంగ చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటుంది. ఎందుకంటే తన భర్త గురించి మాట్లాడిందో తన గురించి మాట్లాడిందో తెలియదు కానీ గంగకైతే చాలా కోపం వస్తుంది. ఇంకా వెంటనే గంగ తక్కువదా ఇంకా పుష్పవల్లికి తగ్గ సమాధానం చెబుతూ తన మైండ్ సెట్ సరిగ్గా పెట్టుకోమని చెబుతూ ఉంటుంది. ఇంకా పుష్పకైతే చాలా కోపం వస్తుంది. తను మాత్రం ఆగ్రహంగా ఇంకా తన వైపు కోపంగా చూస్తూ ఇంకా తను చేయాలనుకుంది చేస్తూ ఉంటుంది. అయినా కూడా ఏమాత్రం తగ్గకుండా ఇంకా పుష్పకు పోటా పోటీగా గంగ దిగుతుంది. ఆ ఇద్దరి తోడికోడళ్ళు అక్కడుండగా వీళ్ళిద్దరికీ పోటా పోటీగా ఇక్కడనైతే కోపంగా రగిలిపోతూ ఉంటారు. మరి ఇంటికి వచ్చిన తర్వాత ఏం జరగబోతుంది? అసలు ఈ పుష్పవల్లితో ఇంకా తన మరిదికి పెళ్లి చేయనిస్తుందా గంగ, లేదంటే ఆపేస్తుందా? ఇంకా ఎందుకంటే చెంగయ్య గంగ మాట వినడు కదా, మరి ఏం జరగబోతుంది అనేది ఇంకా నెక్స్ట్ సీన్లో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ do subscribe.